నమ్మకంగా యథార్థంగా ఉన్నాడు. పాపము జోలికి పోకుండా నమ్మకంగా జీవిస్తున్నాడు. కొన్ని కష్టాలు మీద పడ్డాయి, నష్టాలు మీద పడ్డాయి, అయినప్పటికీ పాపం జోలికి పోకుండా యథార్థంగా జీవించడం ద్వారా ఏమైంది? దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. ఏ స్థితిలో పోయినప్పటికీ విడిచిపెట్టలేదు. జైల్లో పోయినప్పటికీ యోసేపును విడిచిపెట్టలేదు. జైల్లో పోయినప్పటికీ యోసేపును విడిచిపెట్టలేకపోవడం ద్వారా ఆయన ఏం పని చేసినప్పటికీ ఆ పనిని ఏం చేశాడు? ఆయన ఆశీర్వదించాడు. ఆ పనిని అంతటి కూడా సఫలపరిచాడు. నమ్మకంగా ఉన్నట్లయితే మనం చేసే ప్రతి పని కూడా సఫలమవుతుంది. చిన్న పని అయినా కానీ పెద్ద పని అయినా కానీ దాంట్లోనే మనం సమృద్ధిని పొందుకుంటాం. ఈ రోజు కొన్ని వేలు వేలు సంపాదిస్తున్నప్పటికీ మన కుటుంబంలో మిగులుబాటు లేదంటే అందుకు గల కారణం ఏమిటంటే దేవుని ఎదుట మనం నమ్మకంగా లేము. మనము ఒక రోజుకి 1000 సంపాదించవచ్చు, 2000 సంపాదించవచ్చు, లేదా నెలకు లక్షలు సంపాదించవచ్చు. కానీ మన జీవితాల్లో, మన కుటుంబాల్లో సమాధానం లేకపోవడం, సంతోషం లేకపోవటము, కరువు ఉండటము, శ్రమలు రావటము, ఇబ్బందులు రావటము, హాస్పిటలైజేషన్స్ అవ్వటం, అనారోగ్య సమస్యలు రావటం, వీటన్నిటికి గల కారణం ఏమిటంటే ప్రభులో మనము నమ్మకంగా లేకపోవడం. దానివల్లే మన జీవితాల్లో సంతోషం లేదు, సమాధానం లేదు. దానివల్లే మన జీవితంలో సమృద్ధి లేదు. ఎందుకంటే దేవుడు సఫలపరచలేదు గనక ఏది సంపాదించుకున్నా వ్యర్థమే, ఏది సంపాదించుకున్నా శూన్యమే. మనము చేసే ప్రతి పనిని ఆయన సఫలపరిచినట్లయితే ప్రతి దాంట్లో కూడా మనము కష్టంలో ఉన్నా సమృద్ధిలో ఉన్నటువంటి వారముగా ఉంటాము. ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నా కానీ సమాధానంగా సంతోషంగా మనం జీవిస్తాం.